జాతీయ సహకార అభివృద్ధి సంస్థ NCDCకి 2 వేల కోట్ల రూపాయల గ్రాంట్ ఇచ్చేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను భేటీ అనంతరం కేంద్ర సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. NCDCకి 2 వేల కోట్ల రూపాయల గ్రాంట్ ఇన్ ఎయిడ్ను కేంద్రం మంజూరు చేసినట్లు చెప్పారు. వచ్చే 4 ఏళ్ల కాలానికి ఈ నిధులను ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన PMKSY బడ్జెట్ను 1920 కోట్ల నుంచి 6,520 కోట్ల రూపాయలకు పెంచినట్లు కేంద్ర మంత్రి వివరించారు. ఈ నిధులను 50 బహుళ ఉత్పత్తి ఆహార అరేడియేషన్ యూనిట్లు, 100 ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్స్ కోసం ఉపయోగించనున్నారు. 6 రాష్ట్రాల్లో రైల్వే విస్తరణ కోసం 11,169 కోట్ల రూపాయలతో 4 మల్టీ ట్రాకింగ్ రైల్వే ప్రాజెక్టులను మంజూరు చేసినట్లు తెలిపారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్లలోని 13 జిల్లాలను కలుపుతూ రైల్వే నెట్వర్క్ను 574 కిలోమీటర్లు పెంచనున్నట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు.